అవును, రాయడం అంత ఈజీ కాదు. మేధాశక్తికి నిజమైన చిహ్నం జ్ఞాన సంపద కాదు, కల్పనాశక్తి అంటారు ఆల్బర్ట్ ఐన్స్టీన్. ఎస్, ఆ మేధాశక్తి, కల్పనాశక్తి రెండింటినీ కలిగి ఉన్న కవి తలుచుకోవాలే గాని అణుబాంబులను మించిన విధ్వంసాన్ని, ఆకాశాన్ని మించిన ఎత్తులను, అనంతాన్ని మించిన దూరాన్ని, అద్భుతాన్ని మించిన ఆనందాన్ని తన కలంతో సృష్టించలేడా? అది కావాలి కవిత్వం రాయాలంటే. అందుకే రాయడం అంత ఈజీ కానే కాదు. ఇవన్నీ కూడా సృష్టించి, కల్పించి అందరినీ దానిలో మమేకం చేయగలగడమే రాయడంలో గొప్పతనం. అది సాధించడమే రాయడం అంటే.